రుద్రవరం ఎస్ఐగా వరప్రసాద్ బాధ్యతలు చేపట్టారు. రుద్రవరం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఎస్ఐగా శనివారం నాడు బాధ్యతలు చేపట్టిన యు. వరప్రసాద్ ఈయన కోవెలకుంట్ల మండలంలో విధులు నిర్వహిస్తూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేడు రుద్రవరం ఎస్ఐగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ శోభన్ బాబు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు వరప్రసాద్. నేను కోయిలకుంట్ల నుంచి ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు రుద్రవరం పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ చేయడమైనది. రుద్రవరం మండలం నందు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా శాంతి భద్రతల పరంగా గట్టిగా పనిచేస్తామని చెప్పి ఈ విధంగా తెలపడమైనది.